తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు 20/8/2025 ఉదయం 10 గంటలకు సోమిశెట్టి జోషిత పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు సోమిశెట్టి భాస్కర్, జాహ్నవి గార్ల సంపూర్ణ సహాయ సహకారాలతో 50 మందికి చీరలు మరియు వెజిటేబుల్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ సోమిశెట్టి జోషిత 5వ పుట్టినరోజుని ప్రగతి ఆఫీస్ నందు జరుపుకోవడం అభినందనీయమని, వారిని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని, అనంతరం ప్రగతి సేవా సంస్థ సభ్యులు పాపను ఆశీర్వదించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు కేఆర్ఎం పయ్యావుల మురళీనాయుడు, పోతిరెడ్డి పెంచలయ్య, కోట వెంకటేశ్వర్లు, వెంకటేశ్వరరావు, గోల్డ్ మల్లికార్జున, తూపిలి యశ్వంత్, డిష్ నాగరాజు, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇలా తీసి అందరిలో నేను ఫోటోగ్రాఫర్ లాగా లెక్క అయిపోయాను. ఏయ్ పండు చంద్రన్న అన్నా. జోషిత.
Smile, smile.
Super.
Happy birthday to you. Bhaskara పాప పెట్టు. లాంగ్ ఫోటో చెప్తా. కానీ కానీ తిన్నాను.
తినేసి.
నువ్వు పెట్టు. తిని తిని. నువ్వు పెట్టు పాప.
వాళ్ళ ఫాదర్కి మదర్కి పెట్టించండి. ఓకే.
మరి చూడండి నాన్న, మళ్ళీ ఇంకోసారి అమ్మాయి అడ్డం వచ్చింది.
పట్టుకో, అట్టే పెట్టుకోండి. డాడీ తినకూడదు చూడు. రెడీ.
అట్టే ఉండు, అట్టే ఉండు.
నమస్తే పాప. అట్టే వెనక్కి వెళ్ళి ఒక ఫోటో
పోతాను పోతాను.
మీరు కనబడరు ఇంకా.
ఓకేనా?
అదే షేపులు అట్టే ఉన్నాను.
వచ్చింది.
మళ్ళీ నేను ఎడిటింగ్ సావాలబ్బా. అందుకని అటు వెళ్ళిపోతే నాకు గుర్తు. ఎదురుగా పోండి. ఇంకో ఫోన్ తీసుకుని పట్టుకో పట్టుకో పాప.
నేనేం పసుపు
వేయాలా పోమ్మా.
అట్ట చూడు, అట్ట చూడు.
పో, జాగ్రత్త జాగ్రత్త. చూడమ్మా.
అల్లరి చేశాను.
ఓకేనా?
అన్నా, వాళ్ళు తెలియనప్పుడు చెప్పన్నా, ఈపులు పడతాయి బ్యాక్ షోల్డర్.
నువ్వు అటు పో, నువ్వు పో అట. ఓ బాగా నువ్వు
కోడలు రాలేదా?
పట్టుకో. అది అవునా? అది లేదు.
హోటల్కి వచ్చారు ఇళ్ళ.
ఉన్నా పాప పాప ఎట్లా నాన్న, పాప ఎట్లా? ఎవరా పాప? రమ్మను, తీసుకో, కవర్ తీసుకో.
వయసు కాబట్టి ధైర్యంగా ముందుకు వచ్చి.
ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ అయినటువంటి బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు ఒక 5 సంవత్సరాల పాప బర్త్డే సందర్భంగా సోమిశెట్టి జోషిత బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి పూర్తి సహకారం వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి సోమిశెట్టి భాస్కర్ గారు, సోమిశెట్టి జాహ్నవి గారుల పూర్తి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఒక 50 మందికి చీరలు, దాంతోపాటు భోజన వసతి, వెజిటేబుల్ బిర్యానీ పంపడం జరుగుతుంది. ఈ చిన్న వయసులోనే పిల్లలకి ఒక మంచి సదుద్దేశాన్ని వాళ్ళ మనసులో బీజం ఏర్పాటు చేయడం, వాళ్ళ తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, వాళ్ళ అంటే ఒకరికి పెట్టే దానిలో ఉండే సంతోషాన్ని ఈ చిన్న వయసు నుంచి వాళ్ళు అనుభవిస్తే రేపు వాళ్ళు పెరిగి పెద్ద అయినా కూడా వాళ్ళు సంపాదించే ఒక రూపాయిలో ఎంతో కొంత పేదలకు దానం చేసే గుణం అలవడుతుందని ఖచ్చితంగా నమ్ముతున్నాము ప్రగతి సేవా సంస్థ ద్వారా. ఇట్లాంటి పుట్టినరోజులు జోషిత మరెన్నో జరుపుకోవాలని, ఆ పాప ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, చదువులో కూడా బాగా రాణించి వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సేవా సంస్థ సభ్యులందరికీ, అధ్యక్షత వహించిన కడివేటి చంద్రశేఖర్ గారికి, నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ద్వారా బాలాజీ నగర్లో సోమిశెట్టి జోషిత పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు సోమిశెట్టి భాస్కరు, జామిని గారు సంపూర్ణ సహకారాలతో 50 మందికి చీరలు, అన్నదానం చేయటం చాలా సంతోషకరము. ఈ పాప ఇలాగే ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఈ ప్రగతి సేవా సంస్థ ఆఫీసులో చేసుకోవాలని, వారికి అష్టైశ్వర్యాలు భగవంతుడు కల్పించాలని, ఆ అమ్మాయి బాగా చదివి మంచి వృద్ధురాలై ఇలాంటి పేదలకి ఇంకా ఎన్నో సహకారాలు వాళ్ళ ఫాదరు మదర్ చేసినట్లుగా ఆ పాప కూడా చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మన కుటుంబ సభ్యుల ప్రగతి సేవా సంస్థ వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ జై హింద్.
హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఇచ్చేసిన తీసుకుంటానికి ఇచ్చేసిన కొంతమంది వీళ్ళందరికీ కూడా మా ప్రగతి సేవ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన ఈరోజు ఈ యొక్క జాహ్నవి పుట్టినరోజునే ఈ ప్రగతి సేవా సంస్థలో జోషిత పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ప్రగతి సేవా సంస్థలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా ఆనందించాల్సిన విషయం. ముఖ్యంగా సోమిశెట్టి భాస్కరు మరియు జాహ్నవి గారి యొక్క పుత్రిక ఆమె 5వ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ప్రగతి సేవా సంస్థలో స్థానికంగా ఉన్న ఈ యొక్క కార్యాలయంలో ఈ విధంగా జరుపుకుంటాం. అందరూ ఆనందించవలసిన విషయం. వారి యొక్క కుటుంబానికి ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని మేము ప్రగతి సేవా సంస్థ తరఫున దీవిస్తూ అమ్మాయిని కూడా వాళ్ళు 5వ పుట్టినరోజు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే జరుపుకోవాలని కూడా నేను వినవిస్తున్నాను. మరి ఆ యొక్క ఆలోచన విధానాన్ని ఆయనకి ఈ ప్రగతి సేవ సంస్థలోనే ఇక్కడ జరుపుకోవాలని వచ్చిన ఆలోచనే చాలా పెద్ద ఆలోచన. ఎందువల్లంటే ప్రగతి సేవ సంస్థ మన గూడూరు పట్టణంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రగతి సేవ సంస్థ అంటే అక్కడ నమ్మకానికి, అక్కడ చేసే కార్యక్రమానికి ముఖ్యంగా వాళ్ళందరూ కూడా సంతోషిస్తూ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా మమ్మల్ని దీవిస్తున్నారు. కాబట్టి అటువంటి అవకాశాన్ని మాకు ఇక్కడ ఇచ్చినందుకు సోమిశెట్టి భాస్కర్రావు గారికి మరొక్కసారి ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
మన ప్రగతి ఆఫీసు నందు ఈరోజు కార్యక్రమం జోషిత పుట్టినరోజు సందర్భంగా 5వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి భాస్కరు, జాహ్నవి సంపూర్ణ సహకారంతో మంచి చీరలు అయితేనేమి, మా వెజిటేబుల్ రైసు, తర్వాత బిస్కెట్స్, అరటిపళ్ళు అన్నీ పంచడం జరుగుతుంది. ఆ అమ్మాయి మంచి చదువు, విద్యాభ్యాసం మంచిగా ఉండాలని కోరుకుంటూ, మా భాస్కర్ మంచి ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుడి వారికి ధన్యవాదాలు.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు మా తమ్ముడు సోమశెట్టి భాస్కరు గారాలపట్టి
జోషిత
జ్యోతిష జ్యోతిష అమ్మ 5వ పుట్టినరోజు ఇక్కడ ఒక పేదల మధ్యలో వస్త్రదానం, అన్నదానం వాళ్ళ మధ్యలో ఇక్కడ పాప జరుపుకోవటం చాలా సంతోషమైన విషయం.
జోషిత ఐదో
పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఒక కార్యక్రమానికి సోమిశెట్టి భాస్కరు,
యా.
సోమిశెట్టి జాహ్నవి గారి అంటే తల్లిదండ్రుల సంపూర్ణ సహకారంతో ఇక్కడ ఒక మంచి వెజిటేబుల్ బిర్యానీ, అదేవిధంగా ఈ ఒక శ్రావణ మాసంలో మంచి చీరలు కూడా అందించటం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. అంటే ఇంట్లో మనం కార్యక్రమాలు చేసుకొని గుడిలకి వెళ్ళి ఈ కార్యక్రమం అంతా ఒక ఎత్తు అయితే, మా భాస్కరు గత 2 ఏళ్ల నుంచి నాకు చెప్తున్నారు, మా ఇద్దరికి ఆ డేట్లు కుదరక మనం పాప బర్త్డే ఇక్కడ చేయలేకపోయాం. ఈ రోజు నుంచి అంటే ఈ సంవత్సరం నుంచి ఇక్కడే 10 మందికి భోజనం పెట్టి మంచి బట్టలు ఇచ్చి చేయాలన్న ఉద్దేశంతో మా భాస్కరు ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. వయసులో చిన్నవాడైనా కూడా ఆ ఆలోచన పుట్టడమే చాలా గొప్ప విషయం. ఎవరికన్నా ఒక 10 మందికి సహాయం చేయాలన్న ఆలోచన రావటమే మా భాస్కర్కి దేవుడు ఇచ్చిన వరంలాగా భావిస్తూ, తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చేసుకున్న పుణ్యం మా భాస్కరు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, వ్యాపార రీత్యా భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రగతి కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ మా ప్రగతి కుటుంబ విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ మన ప్రోగ్రాం అన్న ఒక మంచి ఉద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా ఎక్కడ ఎంత దూరమైనా సరే ప్రోగ్రాం పెట్టని మన వాళ్ళంతా చక్కగా వచ్చి బిడ్డని అంటే ఇలాంటి కార్యక్రమాలు పాపని దీవించేదానికి ఇక్కడికి వచ్చిన దానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మును ముందు మంచి కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయని తెలియజేస్తూ, అదేవిధంగా రేపు 27వ తేదీ వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఉదయాన్నే 7 గంటలకి కుమ్మరి వీధిలోని ప్రగతి ఆఫీసు నందు బొమ్మలు, గొడుగులు ఉచితంగా ఒక 200 మందికి ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఇంకా దేవుని దయ వల్ల మంచి కార్యక్రమాల్ని ప్రగతి సేవా సంస్థ చేస్తూ వస్తుంది. ఇంకా కూడా దానికి నిండుగా ఇంకా మంచి ప్రోగ్రాం చేయాలని మా కుటుంబ సభ్యులందరినీ కూడా మేమందరం కూడా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇక్కడ కలగజేసిన మా భాస్కర్కి మరోమారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.